ఈ మధ్యకాలంలో 4 సందర్భాల్లో 4 కీలకమైన అంశాల్లో ఆయన ఏం చెప్పారో చూస్తే కనుక అన్ని వైపుల నుంచి రెడ్ సిగ్నల్స్ పడిపోతూ వస్తున్నాయి అప్పుడే అని అనిపిస్తుంది. ఆ 4 రంగాలు ఏంటో తెలుసా? చూడండి, 1 by 1 చూపిస్తాను నేను.
ఖాళీ ఖజానా ఎతికినా కూడా డబ్బులు దొరికే పరిస్థితి లేదు. ప్రజలు తినే పంటలు మనం పండించకపోతే ఆ పంటలు ఎవరు కొనలేరు. గవర్నమెంట్ మాత్రం కొనేం చేస్తుంది? ఎంప్లాయీస్ శాలరీస్ ఇవన్నీ ఎస్టాబ్లిష్మెంట్ చూసుకుంటే it is equal to our own revenue resource. అంటే పెంచుకుంటూ వెళ్ళిపోయారు వెనక్కి చూడకుండా. ఇప్పుడు అవన్నీ నేను చేయాలంటే ఎవరు తీసేస్తాం, ఎవరు తీసేయలేము. మీరు బాగా చేశామని అనుకుంటున్నాం నేను కూడా, కానీ ప్రజలు మెచ్చడం లేదు.
చూశారు కదా, మొదటిది ఆర్థిక పరిస్థితికి సంబంధించి ఖజానా ఖాళీ అయిపోయిందన్నారు. ఇంకో పక్కన అప్పులు పెరుగుతున్న ముఖ చిత్రం రోజు ఏపీది ప్రపంచానికి కనపడుతూ ఉంది, దేశం మొత్తం చర్చించుకుంటోంది. ఇక రెండోది, రైతుల విషయంలో ప్రభుత్వ పాలసీ ఎలా ఉంది అంటే ప్రజలు తినంద పండిస్తున్నారు మీరు అని ఎదురుదాడి చేసే పరిస్థితి చంద్రబాబు వైపు నుంచి వచ్చింది. ఇక మూడోది చూశారు కదా, ఉద్యోగుల విషయంలో చంద్రబాబు మాట. విపక్షంలో ఉండగానేమో అసలు ఉద్యోగులకి పరిరక్షణ, భద్రత, బాధ్యత అన్నీ తమవే అన్నట్టుగా మాట్లాడిన చంద్రబాబు ఇప్పుడు తీసేయడానికి లేదు అని మాట్లాడడం చూస్తుంటే మనసులో ఉందన్నమాట తీసేయాలని, కానీ వల్ల కావట్లా అన్నట్టుగా మాట్లాడేసరికి ఉద్యోగులు ఎంత ఉలిక్కి పడతారు. వాళ్ళు పక్కన డిఏలు పెండింగ్లో ఉన్నాయని, జీతాలు టయానికి రావట్లేదని, 10వ తారీఖు దాటినా కానీ నెల జీతం అందట్లేదు అని అల్లాడిపోయే పరిస్థితి ఉంటే తీసేయడానికి కుదరట్లా అనడం అంటే ఎలాంటి ఒపీనియన్ ఉన్నట్టు వాళ్ళ మీద. ఇక నాలుగోది ఆల్రెడీ చూసాం కదా, జనంలో అసంతృప్తి ఉంది అన్నారు. అంటే ఓవరాల్గా రైతుల విషయంలోనూ, ఉద్యోగుల విషయంలోనూ, ఆర్థిక పరిస్థితిలోనూ, ఆఖరికి జనంలో అంటే అందరిలోనూ అన్ని వర్గాల్లోనూ అసంతృప్తి ఉంది అని చెప్పేశారు కదా. మరి ఇలాంటి పరిస్థితి ఇప్పుడే వస్తే ముందు ముందు సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి అంటే చెప్పడం అంత ఈజీ కాదు.